సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Gajuwaka శాసనసభ నుంచి మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు అనేక కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోలేదని, అసెంబ్లీకి పంపించుకోలేదని Janasena పార్టీ శ్రేణులుగా మేమందరం చాలా బాధపడ్డాం, విచారించాం. రేపు 24 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు గాజువాక నుంచి పోటీ చేయాలని మా పార్టీ వార్డు అధ్యక్షులు, ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు అందరి తాలూకా ఏకాభిప్రాయం. ఆయన ఎందుకు ఇక్కడ పోటీ చేయాలి అంటే, గాజువాక నియోజకవర్గంలో పరిష్కారం కాక దశాబ్దాల తరబడి అనేక సమస్యలు ఉన్నాయి. అవి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా లింక్ ఉంది వాటికి. అవి పరిష్కారం అవ్వాలంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు, ఢిల్లీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ శాసించగలిగే వ్యక్తి అయితే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కేంద్ర ప్రభుత్వం ఆ ప్రపోజల్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించింది. రాష్ట్ర ప్రభుత్వం మన తరపు, ప్రజల తరపు పోరాడకుండా అమ్మేసుకున్నా పర్వాలేదని కన్సెంట్ ఇచ్చింది. సో అది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ రంగంలో ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చేయగలరు. అందుకే ఆయన రావాలి ఇక్కడికి. ఇలా గంగవరం పోర్టు, భూములు ఇచ్చినటువంటి గంగవరం పోర్టు కానీ, విశాఖపట్నం పోర్టుకు కానీ భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఉపాధి లేక దశాబ్దాల తరబడి ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు గాజువాక నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని నిర్వాసితుల తాలూకా ఆలోచన, అభిమతం.